హాయ్, హలో, నమస్తే. Welcome to Tea For All. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న దసరా రోజు మేము అలాగా ఒక టెంపుల్ దర్శిద్దామని వెళ్ళానండి. అదే మన ఏడు వారాల వెంకన్న వెంకటేశ్వర స్వామి వాడపల్లి, మీరు వినే ఉంటారు. సో నార్మల్గా వాడపల్లి వెంకటేశ్వర స్వామిని కోనసీమ తిరుపతి అని కూడా అంటారండి. ఇది చాలా బాగుంటుంది. సో రాజమండ్రి నుంచి సరిగ్గా మనకి 29 కిలోమీటర్లు వస్తుందండి. సో మనం ఎలా అంటే రాజమండ్రి ధవళేశ్వరం నుంచి బొబ్బర్లంక అలా ఆ మీదుగా అలా వెళ్తే మనకి దారిలో చాలా చాలా ఊర్లు ఉంటాయండి. సో చూశారు కదా, ఎంత అంటే ఎంత బాగుంటుందంటే జర్నీ. మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో నాకు తెలియదు. చాలా బాగుంటుంది జర్నీ. మంచిగా పల్లెటూరు, మంచి ఆ వాతావరణం చాలా బాగుంటుందండి. సో ఒకసారి మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక, ఒకసారి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. వాడపల్లి వెంకన్న అంటే చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఆ వెంకన్న బాబు మన మొక్కులు, మన కోరికలు అన్నీ తీరుస్తారు. సో దానికి ఒక ప్రత్యేకత ఉందండి. వాడపల్లి టెంపుల్ వెంకన్న బాబు ఒక ప్రత్యేకత ఉంది. సో ఆ ప్రత్యేకత ఏంటంటే, మనం వాడపల్లి ఎప్పుడైనా సరే వెళ్ళాలనుకుంటే, ఇగో చూసారు కదా, నేను, మా పాప, మా ఆవిడ ముగ్గురం కలిసి అలా సరదాగా వాడపల్లి వెళ్ళామండి. సో వాడపల్లి వెళ్ళే దారిలో మనకి ఆత్రేయపురం పూతరేకులు బాగా ఫేమస్, మీకు తెలిసే ఉంటుంది. ఈ ఆత్రేయపురం పూతరేకులు, సో దారిలో ఇవన్నీ ఈ ఊర్లో ఆత్రేయపురం ఇవన్నీ ఊర్లు కూడా దారిలో ఉంటాయి. నేను ఆ రూట్ కూడా మీకు చూసారు కదా, ఎంత క్లియర్గా నీట్గా మేము వెళ్ళి ఆ ప్లేస్ ఎంత బాగుందో ఏంటో మీకు చూపించాలని చెప్పేసి మొత్తం వీడియో తీసుకుంటూ వెళ్ళామండి గుడికి. ఆ దారిలో చాలా గుడులు ఉంటాయి. చాలా అసలు ఎంత బాగుంటుందంటే పల్లెటూరు వాతావరణం, ఆవులు, గొర్రెలు, సో మంచి పొలాలు, పువ్వులు మనం పండిస్తే ప్రతి ఒక్కటి అక్కడ పండిస్తూ ఉంటారు. అరటి చెట్టు, అరటి మనకి బాగా ఎక్కువ ఇక్కడ నుంచే వస్తాయండి. అరిటాకులు చుట్టుపక్కల ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి మనకి అరిటాకులు, అరటిపళ్ళు ఇక్కడ నుంచే ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. ఇదేనండి ఆత్రేయపురం పూతరేకులు, తెలుసు కదా, చాలా ఫేమస్ ఈ ఊరు. సో ఇలాగ అన్ని మనం వాడపల్లి వెళ్ళాలనుకుంటే ఈ ఊర్లన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. చాలా బాగుంటుంది. అసలుకి గోదావరి కట్ట నుంచి అలాగా మనం ఎలా అంటే ఆ గట్టుపై నుంచి అలాగా మొత్తం మనకి గోదావరి కంటిన్యూటీ ఉంటుందండి. వాడపల్లి వరకు గోదావరి కంటిన్యూటీ ఉంటుంది. ఆ గట్టుపై నుంచి మనం అలా వెళ్ళాల్సి వస్తుంది. సో ఎంత మీరు వెహికల్ పైన వెళ్తే గనుక కొంచెం చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే రోడ్లు అంత బాగోవు. కారు మీద వెళ్తే కొంచెం కంఫర్టబుల్‌గా ఉంటుంది. మేమైతే బైక్ పైన అలాగా సరదాగా వెళ్ళొద్దామని చెప్పేసి బైక్‌ని తీసుకొని బైక్ పైన వెళ్ళడం జరిగింది. అసలుకి ఎంత వాడపల్లి అంటే ఈ మధ్య కాలంలో మీరు వినే ఉంటారు. చాలా అంటే చాలా ఫేమస్ అండి. వాడపల్లి వెంకన్న అంటే అసలకి తెలియని వాళ్ళు ఉండరు. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కడి నుంచో వస్తున్నారు ఈ గురువుగారిని దర్శించడానికి. అంత ఫేమస్ అండి. మనం ఏదైనా మనసులో కోరుకునే కోరికని కోరుకుంటే అది ఖచ్చితంగా మనకు తీరుతుంది. అంత ఫేమస్ వాడపల్లి. చూశారు కదా, ఇదే అండి వాడపల్లి మా ముఖద్వారము. ఇక్కడ నుంచి మనం రాగానే వాడపల్లి ఊరు కనిపిస్తుంది, బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ నుంచేనే ఇంకా స్టార్ట్ మనకి వాడపల్లి లోపలికి వెళ్ళే దారి ఇదేనండి. ఎంత బాగుంటుందంటే వాడపల్లి ఒక్కసారి మీరు దర్శించి చూడండి. మీరు నిజంగా అసలుకి ఆ చుట్టూ పొలాలు, కొబ్బరి తోటలు, మధ్యలో టెంపుల్ ఉంటుందండి. ఎంత మంచి వాతావరణం అంటే అంత మంచి వాతావరణం. ఇగో అండి, స్టార్టింగ్ ఇక్కడ నుంచే ఉంటుంది. దానికి ఆర్చ్ చూశారు కదా, ముఖద్వారం ఇదేనండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఇదే ముఖద్వారం అండి. ఇక్కడ నుంచి మనం లోపలికి ఇంకా గుడి దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఇంకా లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి దీనికి రెండు రూట్లు ఉంటాయి. ఊరు లోపల నుంచి వెళ్ళే రూట్ ఒకటి ఉంటుంది. మనం హైవే నుంచి వస్తే ఇలాగా మనకి ఏదో రూట్ ఉంటుంది. ఇదండి. ఓకేనా అండి. ఇలాగ మీరు ఎప్పుడైనా సరే వాడపల్లి వెళ్తే కనుక రెండు రూట్లు ఉంటాయి. ఊరు లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు, అలా దాన్ని కూడా వెళ్ళొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్. మన కోరికలు, మన మొక్కులు అన్నీ ఏది ఉన్నా సరే మనం అతనికి చెప్తే ఇదేనండి. ఈ వాడపల్లి ప్రాంగణం ఇలా ఉంటుంది. మొత్తం అంతా చాలా పార్కింగ్ ఏరియా ఉంటుంది. మొత్తం చాలా బాగుంటుంది. సో బస్ స్టాండ్ కూడా ఉంటుంది. మన రాజమండ్రి నుంచి డైరెక్ట్ బస్సెస్ కూడా ఉంటాయి. ఈ మధ్యన లేడీస్కి ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి. అది చూసారు కదా పెద్దది, అక్కడే అండి. శనివారం శనివారం మనకి అన్నదాన అన్న సంతర్పణ జరుగుతుంటుంది వాడపల్లి గురువు గారిది. సో ఇలాగ ఎంట్రీ అండి, ఇలా ఉంటుంది. ఊరు మధ్యలో ఉంటుందండి వాడపల్లి అనేది. వాడపల్లి అనేది ఊరు, అంటే ఒక ఊరు. వాడపల్లి అనేది ఊరు. ఆ ఊరు మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఇది ఇలా ఉంటుంది, లోపలికి వెళ్ళొచ్చు. వాడపల్లి వెంకన్న గురువు గారి ప్రత్యేకత ఏంటంటే, మనము ఏదైనా మనసులో అనుకొని కోరికని గురువుగారికి 7 వారాలు అంటే 7 శనివారాలు, 7 శనివారాల పాటు ఈ గుడి చుట్టూ బయట ఉంటుంది. శనివారం శనివారం మాత్రమే ఇలా బయట ఉంటుంది. ఈ చుట్టూ మనం ఈ గుడి చుట్టూ మనకు ఒక ఇలా ఉంటుంది. ఇది కూడా చూశారు కదా, ఇలా దారి ఇలా ఉంటుంది. 7 వారాలు వారానికి 7 రూపాయలు, 7 ప్రదక్షిణలు. అలా 7 వారాలు 7 ప్రదక్షిణలు చొప్పున, 7 వారాలు ఏ వారానికి 7 ప్రదక్షిణలు చొప్పున మనం 7 శనివారాల రోజు మనం వెళ్ళి 7 కాయిన్లు అవి అంటే ఒక ఒక రౌండ్కి ఒక కాయిన్, ఒక ప్రదక్షిణానికి ఒక కాయిన్ వేసి ఇక్కడ చూపిస్తాను, చూసారు కదా, మీకు చూపిస్తాను. మనం ఒక కనిపిస్తున్నాయి కదా, అవేనండి హుండీసు. ఈ చుట్టూ ప్రదక్షిణం చేసి ఒక కాయిన్ దాంట్లో వేయాలి. అలా 7 ప్రదక్షిణలు చేసి 7 కాయిన్లు ఈ హుండీలో వేసి అలా 7 వారాల పాటు చేసి 7 వారాలు 7 ప్రదక్షిణలు, వారానికి 7 ప్రదక్షిణలు చొప్పున 7 వారాల పాటు 7 రూపాయలు 7 ప్రదక్షిణాలు చేసి మనకి శనివారం కాకుండా మిగతా ఏదో ఒక వారం వెళ్ళి అష్టోత్తర నామాలు చదివించుకోవాలండి. అష్టోత్తర నామాలు చదివించుకున్న తర్వాత మనం మన మనసులో ఏదైతే మనం కోరిక కోరుకుంటామో మనం 7 వారాలు చేసి ఆ కోరికని ఆ దేవుడి ముందు మనం అష్టోత్తర నామాల ద్వారా ఆ దేవుడికి మనం కోరికని విన్నపిస్తారు అక్కడ బ్రాహ్మణ్స్. సో ఇలా 7 వారాలు చేసినట్లయితే మనం ఏ కోరిక కోరుకున్నా 7 వారాలు అయిన వెంబడే మనకి రిజల్ట్ ఉంటుంది. 7 వారాల లోపల కూడా రిజల్ట్ వచ్చేస్తుంది. ఇది ఇక్కడేదండి, ఇదే అంత పవర్ఫుల్ అండి వాడపల్లి వెంకన్న బాబు. ఒకసారి మీరు దర్శించుకొని చూడండి. టికెట్ ఎలా ఉంటుంది, ఫ్రీ దర్శనం టికెట్స్ ఉంటాయి, నార్మల్ దర్శనం టికెట్స్, నార్మల్ ప్రత్యేక దర్శనం ఏమో 50 రూపాయలు ఉంటుంది. ఫ్రీ దర్శనం వచ్చేసి మనకి ఇంకా టికెట్ ఏమి ఉండదు, డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇవి చూశారు కదా, లోపల ప్రతిరోజు లోపల ప్రదక్షిణం చేయొచ్చు, గుడి లోపల ప్రదక్షిణం చేసుకోవచ్చు. కానీ ఒక్క శనివారం మాత్రమే గుడి బయట ప్రదక్షిణం ఉంటుంది. మనకి ఇగో ఈ విధంగా ఉంటుంది ప్రదక్షిణ. చూశారు కదా, మా పాప ఎంత బాగా చేస్తుందో ప్రదక్షిణం. చాలా బాగుంటుందండి. వాడపల్లి వెంకన్న అంటే ఈ రోజుల్లో ఈ ఈ ఈ కాలంలో తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు, అంత ఫేమస్ టెంపుల్ అండి వాడపల్లి వెంకన్న. తర్వాత హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ. సో అంత ఫేమస్ అనమాట. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి ఏమైనా కోరికలు ఏదైనా మనకి ఫ్యూచర్లో ఏదైనా కావాలనుకున్నా, పిల్లల సంతానం ప్రాబ్లం ఉన్నా, ఇంక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనం 7 వారాల పాటు ఈ గురువు గారికి మనం దర్శనం చేసుకొని 7 వారాలు 7 ప్రదక్షిణలు చేసినట్లయితే మన కోరికలు ఇట్టే తీరిపోతాయండి. అంత పవర్ఫుల్. చూసారు కదా లోపల ఎలా ఉంటుంది, లోపల ఇలా రౌండ్స్ చేసి అంటే నార్మల్ డేస్ అయితే ఇలా ఉంటుంది. మేము నార్మల్ డేస్లో వెళ్ళాం కాబట్టి దసరా రోజు వెళ్ళాము, సో మాకు ఇలా ఉంది. ఇప్పుడు నార్మల్గా శనివారం వెళ్తే కనుక అసలు గుడి టెంపుల్ అసలు దర్శనానికి కాదు కదా, గురువు గారు చూడాలంటేనే మనం మినిమం 3-4 అవర్స్ పడుతుంది. కానీ నార్మల్ డేస్లో ఇలా ఉంటుంది. శనివారం రోజు మాత్రమే ఫుల్ రద్దీ ఉంటుంది. అసలు శనివారం లక్షల్లో ఉంటారు జనాలు. ప్రసాదం కౌంటరు ప్రతి ఒక్కటి ఉంటుందండి మనకి అక్కడ. తలనీలాలు కూడా ఇచ్చుకోవచ్చు. మనకి ఎవరికైనా మొక్కులు ఉంటే కనుక తలనీలాలు కూడా ఇస్తారు. సో ఇగో ఇదే అండి గుడి, ఇలా ఉంటుంది గుడి. చాలా బాగుంటుంది. ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే చుట్టూ చెట్లు, చుట్టూ పొలాలు, మధ్యలో టెంపుల్ ఉంటుందండి. అదే ఈ ఈ కోనసీమ వాడ తిరుపతి అనేది చాలా ఫేమస్ అండి. ఈ మధ్యకాలంలో మీరు కూడా వినే ఉంటారు, అంత ఫేమస్ ఈ టెంపుల్. సో ఇదిగో అన్న సత్రం కూడా ఉంటుంది గుడి బయట. అన్న సత్రం ప్రతిరోజు 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 వరకు ఉంటుందండి ప్రతిరోజు. కానీ ఒక్క శనివారం మాత్రం మనకు పార్కింగ్ ప్లేస్ మీకు చూపించాను కదా, ఆ ప్లేస్లో అన్నదానం ఉంటుంది. ప్రతిరోజు ప్రసాదం ఏదో ఒకటి, పులిహోర ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. ఇది అన్నదాన సత్రం అండి ఇది అంతా. సో ఇలా ఉంటుంది. సో మీరు ఏమైనా సరే ఎవరికైనా సరే డొనేషన్స్ చేయాలంటే సరే ఇదిగోండి ఇలా ఉంటుంది. మీరు డొనేట్ కూడా చేయొచ్చు. అన్నదంటే అన్న సంతర్పణ చేయాలనుకుంటే సో పూజలు చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు అన్నిటికీ బాగుంటుంది. బయటికి మనం రాగానే ఇక్కడ కడియం అంటే కడియంలో ఉండే మొక్కలు మొత్తం ఇక్కడే ఉంటాయి. సో చాలా తక్కువ రేట్లో ఉంటాయండి. ఎవరైనా సరే ప్లాంట్ లవర్స్ ఉంటే, నేచర్ లవర్స్ ఉంటే ఇక్కడ ప్లాంట్స్ కూడా కొనుక్కొని ఇంటికి వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ రేట్లోనే ఉంటాయి, మరీ ఎక్కువ రేట్లు ఏమి ఉండవు. మనం డొనేట్ కూడా చేయొచ్చు. మన తరపున అక్కడ అన్నదానం కూడా పెడతారు.